I P L twenty twenty ఫైవ్లో Hitman Rohit Sharma మరోసారి విధ్వంసం సృష్టించాడు. ఈసారి Rohit Sharma విధ్వంసం మన హైదరాబాద్ గడ్డపైనే సాగడం విశేషం. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్పై Rohit Sharma రెచ్చిపోయాడు. దీంతో Hitman అదిరే బ్యాటింగ్ను ప్రత్యక్షంగా చూసి మన హైదరాబాద్ వాసులు పులకించిపోయారు. గ్రౌండ్లో Hitman ఫోర్లు సిక్స్లతో విరుచుకుపడుతుంటే మన హైదరాబాద్ వాసులు Rohit Sharma నినాదాలతో మైదానాన్ని మోతెక్కించారు. అక్కడ ఆడుతున్నది Rohit Sharma కావడంతో సన్ రైజర్స్కు సపోర్ట్ చేయడానికి మైదానానికి వెళ్లిన వాళ్ళు కూడా Rohit Sharma నామజపంతో తప్పించిపోయారు. ఎందుకంటే అక్కడ ఉన్నది మన టీమిండియా కెప్టెన్ Rohit Sharma కదా. మొత్తంగా గత మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్లను ఊచకోత కోసిన Rohit ఈసారి సన్ రైజర్స్ బౌలర్లను ఉతికారేశాడు. దీంతో వరుసగా రెండు మ్యాచ్ల్లో భారీ ఇన్నింగ్స్లతో చెలరేగిన Rohit చివరి వరకు క్రీజులో నిలిచి ముంబై ఇండియన్స్ను ఒంటి చేత్తో గెలిపించాడు. అంతేకాకుండా ఎప్పటిలాగా ఈ మ్యాచ్లో కూడా Rohit Sharma పలు చరిత్రాత్మక రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. ఈ క్రమంలో పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షోయబ్ మాలిక్, ముంబై ఇండియన్స్ మాజీ క్రికెటర్ కిరణ్ పోలార్డ్ వంటి దిగ్గజాల రికార్డులను Hitman బద్దలు కొట్టాడు. చివర్లో సూర్య కూడా తన మెరుపు ఇన్నింగ్స్తో రెచ్చిపోయాడు. వన్ సైడెడ్గా సాగిన ఈ మ్యాచ్లో హైదరాబాద్ను సొంత గడ్డపైనే చిత్తు చిత్తుగా ఓడించిన ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో ఆరో స్థానం నుంచి ఏకంగా టాప్ త్రీలోకి దూసుకెళ్లింది. కాగా ఈ సీజన్లో ముంబైకి ఇది వరుసగా నాలుగో విజయం. ఇక మన Sunrisers Hyderabad గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో మరోసారి అన్ని విభాగాల్లో చెత్త ప్రదర్శనతో ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో ఘోర పరాజయం పాలైంది. ముంబై పేసర్ల దాటికి హైదరాబాద్ బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. దీనికి తోడు ఇషాన్ కిషన్ తన అతి నిజాయితీతో సన్ రైజర్స్ కుంపముంచాడు. ముఖ్యంగా దీపక్ చాహర్, Trent Boult పవర్ ప్లేలోని సన్ రైజర్స్ను చావుదెబ్బ తీశారు. జస్ప్రీత్ బుమ్రా ఓ చరిత్రాత్మక రికార్డును కూడా అందుకున్నాడు. ఇక ఈ మ్యాచ్ మొత్తంలో ఏడు రికార్డులు నమోదయ్యాయి. ఆ రికార్డుల గురించి మాట్లాడుకోవడానికి ముందుగా ఒకసారి మ్యాచ్ స్కోర్ కార్డు గురించి షార్ట్గా మాట్లాడుకుందాం. టాసోడి ముంబై ఇండియన్స్ ఆహ్వానం మేరకు ముందుగా బ్యాటింగ్ చేసిన Sunrisers Hyderabad జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట నలభై మూడు పరుగులు మాత్రమే చేసింది. ఒకానొక దశలో మూడు పాయింట్ మూడు ఓవర్లలో పదమూడు పరుగులకే టాప్ ఫోర్ వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టాల్లో పడింది సన్ రైజర్స్. Trent Boult బౌలింగ్లో opener Travis Head duck out అయ్యాడు. ఆ వెంటనే ఎనిమిది పరుగులు చేసిన అభిషేక్ శర్మను కూడా పెవిలియన్ చేర్చాడు. ఒక్క పరుగు చేసిన ఇషాన్ కిషన్, రెండు పరుగులు చేసిన నితీష్ కుమార్ రెడ్డిని దీపక్ చాహర్ పెవిలియన్ చేర్చాడు. ఇక్కడ ఇషాన్ కిషన్ అతి నిజాయితీకి పోయాడని చెప్పుకోవాలి. దీపక్ చాహర్ లెగ్ సైడ్ వైపుగా వేసిన బంతి ఇషాన్ కిషన్ వెనుక వైపు నుంచి వెళ్లి వికెట్ కీపర్ రికల్టన్ చేతుల్లో వెళ్లి పడింది. దీంతో ఆ బంతిని ఎంపైర్ వైడ్గా ఇవ్వబోయాడు. ముంబై ఫీల్డర్లు ఎవరూ కూడా అవుట్ కోసం అప్పీల్ చేయలేదు. కానీ ఇషాన్ కిషన్ మాత్రం బంతి బ్యాట్కు తగిలిందనే ఉద్దేశంతో పెవిలియన్ వైపు నడవడం మొదలుపెట్టాడు. దీంతో వైడ్ ఇవ్వబోయిన ఎంపైర్ వెంటనే తన నిర్ణయాన్ని మార్చుకుని అవుట్గా ప్రకటించాడు. దీంతో ఇక్కడ అందరూ మోటా ఇషాన్ కిషన్ నిజాయితీని మెచ్చుకున్నారు. కానీ ఆ తర్వాత రీప్లేలో చూస్తే అసలు బంతి బ్యాట్ను తాకనే లేదు. దీంతో నిజానికి అది not out. Ishan Kishan బంతి బ్యాట్కు హెడ్జ్ తీసుకుందని పొరపాటు పడి ఎంపైర్ అవుట్ ఇవ్వకుండా పెవిలియన్కు వెళ్ళిపోయాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రూల్ ప్రకారం ఒకవేళ బంతి నిజంగానే బ్యాట్కు హెడ్జి తీసుకున్నా ఫీల్డర్లు ఎవరు అప్పీల్ చేయకుంటే ఎంపైర్ అవుట్ ఇవ్వడు. ఇక్కడ జరిగింది కూడా అదే. పైగా బంతి బ్యాట్కు తాకలేదు. ఇక్కడ ఇషాన్ కిషన్ చేసిన పనికి అతడిని పొగడాలో లేక విమర్శించాలో కూడా నాకైతే అర్థం కావడం లేదు. కానీ అవుట్ కాకుండా తనకు తానుగా అవుట్ అయి పెవిలియన్కు వెళ్ళిపోయి సన్ రైజర్స్ కొంపముంచాడు. కిషన్ అవుట్తో ముంబై బౌలర్లకు మొమెంటం దొరకడంతో వరుసగా వికెట్లు తీశారు. దీంతో ఒకానొక దశలో సన్ రైజర్స్ కనీసం యాభై పరుగులైనా చేస్తుందా లేదా అనే అనుమానం వచ్చింది. పన్నెండు పరుగులు చేసిన అనికేత్ వర్మను హార్దిక్ పాండ్యా అవుట్ చేయడంతో ముప్పై ఐదు పరుగులకే ఎస్ఆర్హెచ్ సగం వికెట్ కోల్పోయింది. ఇలాంటి సమయంలో క్లాసెన్, అభినవ్ మనోహర్ కలిసి జట్టును ఆదుకున్నారు. వికెట్లు పడిపోవడాన్ని అడ్డుకోవడమే కాకుండా ఆరో వికెట్కు అరవై మూడు బంతుల్లో తొంభై తొమ్మిది పరుగులు జోడించారు. దీంతో హైదరాబాద్ గౌరవప్రదమైన స్కోర్ సాధించగలిగింది. ఈ క్రమంలోనే క్లాసెన్ హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. IPL లో క్లాసెన్కి ఇది ఏడో హాఫ్ సెంచరీ కాగా ఈ సీజన్లో మొదటిది. అయితే తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో నలభై నాలుగు బంతుల్లో డెబ్బై ఒక్క పరుగులు చేసిన క్లాసెన్ను పంతొమ్మిది ఓవర్లో బూమ్రా అవుట్ చేయడంతో పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. క్లాసెన్ స్ట్రైక్ రేట్ నూట అరవై ఒకటిగా ఉంది. బోల్డ్ వేసిన చివరి ఓవర్లో అభినవ్ మనోహర్ హిట్ వికెట్ అయ్యాడు. ముప్పై ఏడు బంతుల్లో నూట పదహారు స్ట్రైక్ రేట్తో నలభై మూడు పరుగులు చేసిన అభినవ్ మనోహర్ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. అతని ఇన్నింగ్స్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లు ఉన్నాయి. చివరి బంతికి ఒక్క పరుగు చేసిన కమిన్స్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ముంబై బౌలర్లో Trent Boult ఇరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లతో చెలరేగాడు. దీపక్ చాహర్ కూడా పన్నెండు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. బూమ్రా, హార్దిక్ తలా వికెట్ తీశారు. అనంతరం నూట నలభై నాలుగు పరుగుల స్వల్ప లక్ష్యాన్ని Mumbai Indians ఆడుతూ పాడుతూ ఛేదించింది. పైగా Rohit Sharma మరోసారి చెలరేగడంతో వార్ వన్ సైడ్ అయిపోయింది. దీంతో మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి కేవలం పదిహేను పాయింట్ మూడు ఓవర్లలోనే Mumbai Indians లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో సన్ రైజర్స్ పై ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. నూట యాభై రెండు స్ట్రైక్ రేట్తో నలభై ఆరు బంతుల్లోనే డెబ్బై పరుగులు చేశాడు Rohit Sharma. అతని ఇన్నింగ్స్లో ఎనిమిది ఫోర్లు మూడు సిక్స్లు ఉన్నాయి. IPL లో Rohit కి ఇది నలభై ఐదో హాఫ్ సెంచరీ కాగా ముంబై గెలుపుకు అతి సమీపంలో ఉన్న సమయంలో ఇషాన్ మలింగ వేసిన పదిహేను ఓవర్లో Rohit అవుట్ అయ్యాడు. రెండు వందల పది స్ట్రైక్ రేట్తో పంతొమ్మిది బంతుల్లోనే నలభై పరుగులు చేసిన సూర్యకుమార్ యాదవ్ నాటౌట్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లు ఉన్నాయి. రెండు పరుగులు చేసిన తిలక్ వర్మ కూడా నాటౌట్గా నిలిచాడు. Will jacks ఇరవై రెండు, రాయన్ రికెల్టన్ పదకొండు పరుగులు చేశారు. హైదరాబాద్ బౌలర్లలో జీషన్ అన్సారీ, ఇషాన్ మలింగ, జయదేవ్ ఉనద్గత్ తలా వికెట్ తీశారు. ట్రెంట్ బౌల్ట్కు player of the match award దక్కింది. ఈ మ్యాచ్తో ముంబై రన్ రేట్ కూడా మెరుగుపడింది. కాగా ఈ సీజన్లో ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు అయిన ముంబైకి ఇది ఐదో విజయం. దీంతో పాయింట్ల పట్టికలో ఆరో స్థానం నుంచి ఏకంగా మూడో స్థానానికి ఎగబాకింది. ప్రస్తుతం ముంబై ఖాతాలో పది పాయింట్లు ఉండగా run rate plus zero point six seven త్రీగా ఉంది. మిగిలిన ఐదు మ్యాచ్ల్లో మూడు గెలిస్తే ముంబై ప్లే ఆఫ్స్ చేరుతుంది. కాగా ముంబై తమ తర్వాతి మ్యాచ్ను ఈ నెల ఇరవై ఏడున లక్నో సూపర్ జెయింట్స్తో ఆడనుంది. ఇక ఇప్పుడు ఈ మ్యాచ్లో నమోదైన ఏడు రికార్డుల గురించి మాట్లాడుకుందాం. రికార్డ్ నెంబర్ వన్, ఈ మ్యాచ్లో చేసిన రన్స్ ద్వారా Hitman Rohit Sharma అన్ని రకాల టీ ట్వంటీ క్రికెట్లో కలిపి పన్నెండు వేల పరుగులను పూర్తి చేసుకున్నాడు. ఇందుకు Hitman నాలుగు వందల యాభై ఆరు మ్యాచ్లు ఆడాడు. దీంతో విరాట్ కోహ్లీ తర్వాత ఈ ఘనత సాధించిన రెండో భారత బ్యాటర్గా నిలిచాడు. మొత్తంగా చూసుకుంటే ఆరో బ్యాటర్గా ఉన్నాడు. ఇక వేగంగా ఈ మార్కు అందుకున్న ఐదో బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో నాలుగు వందల యాభై ఒక్క ఇన్నింగ్స్లో ఈ మార్కు అందుకున్న పాకిస్తాన్ దిగ్గజ బ్యాటర్ షోయబ్ మాలిక్ను Rohit Sharma అధిగమించాడు. కానీ Rohit నాలుగు వందల నలభై మూడు ఇన్నింగ్స్లోనే ఈ మార్క్ అందుకున్నాడు. మూడు వందల నలభై ఐదు ఇన్నింగ్స్లో ఈ మార్క్ అందుకున్న క్రిస్ గేల్ మొదటి స్థానంలో ఉన్నాడు. రెండో స్థానంలో మూడు వందల అరవై ఇన్నింగ్స్లో ఈ మార్క్ అందుకున్న విరాట్ కోహ్లీ, మూడో స్థానంలో మూడు వందల అరవై ఎనిమిది ఇన్నింగ్స్లతో డేవిడ్ వార్నర్, నాలుగో స్థానంలో నాలుగు వందల ముప్పై రెండు ఇన్నింగ్స్లతో అలెక్స్ హేల్స్ ఉన్నారు. రికార్డ్ నెంబర్ టూ, ఈ మ్యాచ్లో కొట్టిన మూడు సిక్స్లతో IPL చరిత్రలో Mumbai Indians తరఫున అత్యధికంగా రెండు వందల అరవై ఒక్క సిక్స్లు కొట్టిన బ్యాటర్గా Rohit Sharma చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో రెండు వందల యాభై ఎనిమిది సిక్స్లు కొట్టిన కిరణ్ పోలార్డ్ రికార్డును Hitman బద్దలు కొట్టాడు. రికార్డ్ నెంబర్ త్రీ, IPL లో Rohit Sharma వరుసగా రెండు మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీలు చేయడం తొమ్మిదేండ్ల తర్వాత ఇదే తొలిసారి. చివరగా రెండు వేల పదహారులో Rohit వరుసగా రెండు మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీలు చేశాడు. రికార్డ్ నెంబర్ ఫోర్, ఈ మ్యాచ్లో తీసిన వికెట్ల ద్వారా టీమిండియా పేసర్ జస్ప్రీత్ బుమ్రా అన్ని రకాల టీ ట్వంటీ క్రికెట్లో కలిపి మూడు వందల వికెట్లను పూర్తి చేసుకున్నాడు. దీంతో వేగంగా ఈ మార్క్ అందుకున్న భారత పేసర్గా బుమ్రా చరిత్ర సృష్టించాడు. కాగా బుమ్రా రెండు వందల ముప్పై ఎనిమిది మ్యాచ్ల్లోనే ఈ రికార్డును అందుకున్నాడు. రికార్డ్ నెంబర్ ఫైవ్, IPL చరిత్రలో పవర్ ప్లేలో అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా Trent Boult నిలిచాడు. ఈ క్రమంలో అరవై నాలుగు వికెట్లు తీసిన దీపక్ చాహర్ను అధిగమించాడు. ప్రస్తుతం బోల్ట్ ఖాతాలో అరవై ఆరు వికెట్లున్నాయి. కాగా డెబ్బై ఏడు వికెట్లు తీసిన భువనేశ్వర్ కుమార్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. రికార్డ్ నెంబర్ సిక్స్, ఈ మ్యాచ్లో పవర్ ప్లేలో సన్ రైజర్స్ నాలుగు వికెట్ల నష్టానికి ఇరవై నాలుగు పరుగులు మాత్రమే చేసింది. దీంతో ఈ సీజన్లో పవర్ ప్లేలో అత్యల్ప పరుగులు చేసిన జట్టుగా చెత్త రికార్డును మూటగట్టుకుంది. మొత్తంగా సన్ రైజర్స్ IPL కెరీర్లో చూసుకుంటే ఇది నాలుగో అత్యల్ప స్కోర్. చివరగా రికార్డ్ నెంబర్ సెవెన్, ఈ సీజన్లో పవర్ ప్లేలో అత్యల్పంగా నూట నలభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు స్ట్రైక్ రేట్ ఉన్న జట్టుగా కూడా సన్ రైజర్స్ చెత్త రికార్డును మూటగట్టుకుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి Rohit Sharma Mumbai Indians ప్రదర్శనపై ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.